A P deputy C M Pawan Kalyan camp office ముందు ఓ జంట ఆత్మహత్యాయత్నం చేసింది. రాజమండ్రిలో వైసీపీ మహిళా కార్పొరేటర్ తమ పన్నెండు వందల గజాల భూమిని కబ్జా చేశారని ఆరోపిస్తున్నారు. అధికారులకు ఫిర్యాదు చేసినా లాభం లేదని వాపోయారు. అందుకే పవన్ కళ్యాణ్ తమకు న్యాయం చేయాలని కోరడానికి వచ్చామన్నారు. ఈ ఘటన స్థానికంగా కలకలం సృష్టించింది. రాజమహేంద్రవరానికి చెందిన దుర్గాదేవి దంపతులకు చెందిన స్థలాన్ని వైసీపీ మాజీ కార్పొరేటర్ వెంట ఉండే ఒక బ్రోకర్ కబ్జా చేశాడని, వారు తమ లాకర్లో ఉన్న ఆస్తిపత్రాలను సైతం కాజేసి పేర్లు మార్చేశారని ఆరోపిస్తున్నారు. అధికారులను, వైసీపీ నాయకులను కలిసినా తమకు న్యాయం జరగడం లేదని నిరసిస్తూ మంగళవారం ఉదయం deputy C M Pawan Kalyan camp office మేడ మీద నుంచి దూకి ఆత్మహత్యాయత్నం చేసింది. వారి ప్రయత్నాన్ని నిలువరించిన పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నిన్న చంద్రబాబుని కలవాలని ప్రయత్నించామని పోలీసులు అడ్డుకున్నారని ఆరోపించారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ను కలిసేందుకు వచ్చామని, ఆయన తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. పోలీసులపై తమకు నమ్మకం లేకనే ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించామని పేర్కొంది.
పదకొండులో రెండు వేల తొమ్మిదిలో నా భర్త కాదు అమ్మ రాజమండ్రిలో యాభై ఐదు గజాలు పెంకుటం రిజిస్టర్ వెళ్ళి అమ్మవారు వచ్చింది.
సార్
ఈ రెండు అక్రమ లబ్ధి పొందడానికి ఆర్యాపురంలో కార్పొరేటర్ పోలు విజయలక్ష్మి, అక్కడ బ్రోకర్ ఉంటాడండి, ఆ వైసీపీ వాళ్ళకి చెందిన వాళ్ళండి.
ఏ పార్టీకి చెందిన వాళ్ళమ్మా? ఉం.
బ్రోకర్ నక్క నీలకంటాడండి, ఆడే మేనండి.
ఒకసారి సార్, సార్ వస్తున్నారు ఒకసారి.
ఇలాంటివన్నీ డీల్ చేస్తాడండి వాడే, వాడే డీల్ చేస్తాడు రెడ్డి గారు.
మేడం
ఏమంటే పోలీస్ కంప్లైంట్ ఎన్నిసార్లు ఇచ్చాము. కలెక్టర్ ఆఫీస్లో ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాను కాకినాడలో.
ధర్నా చౌక్లో మాట్లాడుతారు లేదంటే
లాస్ట్కి అండి నేను నేను ఎక్కడంటే హైకోర్టులో కూడా చేసుకున్నాను సార్. హైకోర్టులో ఆత్మహత్య ప్రయత్నం ప్లే పెక్క మీద వేడి పెట్టుకుంటే అందరూ పిలిచి కవర్ చేసి న్యాయం చేస్తానండి.
కొంచెం పక్కకు ఉండండి సార్, సార్ కొంచెం పక్క ఎదురుగా పక్క.
నా చేత బలవంతంగా సంతకాలు తీసుకొని భూమి డాక్యుమెంట్ మాయం చేశారండి. లాకర్లో నుంచి, లాకర్ అండి, బ్యాంక్ లాకర్లో నుంచి. ఎంతకన్నా ప్రభుత్వం ఎలా అండి? ఆడపిల్ల పసుపు కుంకాలు భూమి కావాల్సి వచ్చిందా? పరువు ఏముందండి ఇంకా ఆడదే. నాకు ఇది సీఎం దృష్టికి, పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళి నాకు ఆ బ్యాంక్ మీద ఆ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలండి. ఆడెలాగ ఎంత మంచి జీవితాలతో ఆడుకుంటున్నాడో అది అన్నాడండి. నువ్వు ఏ ప్రభుత్వం వచ్చిన నువ్వే పీకరా అన్నాడు. తెలుగుదేశం వచ్చింది, స్వచ్ఛమైన పాల లాంటి ఆయన ఎంత చెప్పారండి. ప్రజలు నా దగ్గరికి రాలేరు. నేను మీడియాతో మాట్లాడితే ప్రజలకి చెప్పినట్టే నేను చెప్తున్నాను సార్, మీ ప్రభుత్వం చాలా ఇది, మీ మాటలు అనుమతించారు. నేను ప్రతిదీ చూస్తుంటాను. పవన్ కళ్యాణ్ గారు మీరు మాట్లాడి నాకు ఎక్కడ అవకాశం దొరుకుతుంది చెప్పండి. మీ ఆఫీస్కి వస్తే నన్ను రక్తం కారేటట్టు ఈడిశారు పోలీసులు. నిన్నేనండి, ఇంకెందుకు చావకపోతే ఎక్కడికి వెళ్తాను? కోట్లు ఎంత కోట్లో మోసాలు పోలీసులు ఎక్కించేస్తాడు అంటాం చూడండి.
రామ రామ.